నమస్తే, welcome to our channel. Icon star Allu Arjun Rashmika జంటగా నటించిన చిత్రమే పుష్ప టూ. మరి సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా కలెక్షన్ల పరంగా దూసుకుపోవడం చూసాం. మరి ఇప్పుడు మూడు గంటల ఇరవై నిమిషాల నిడివితో వచ్చిన ఈ సినిమాకి ఇరవై నిమిషాల అదనపు ఫుటేజ్ ని యాడ్ చేసి సంక్రాంతి బరిలో దింపడానికి రెడీగా ఉన్నారు మేకర్స్. మరి ఈ సినిమా ఎఫెక్ట్ సంక్రాంతి సినిమాల మీద పడనుందా? మరి ఏంటి? మరి మూడు గంటల నలభై నిమిషాలతో వస్తే ప్రేక్షకులు ఆదరిస్తారా? ఇటువంటి విషయాలపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన పుష్ప టూ అయితే కలెక్షన్ల పరంగా దూసుకు వెళ్లడం చూసాం. హిట్ టాక్ తెచ్చుకుంది, సూపర్ హిట్ అని కూడా మనం చెప్పవచ్చు. మరి ఈ సినిమా ఇప్పటికే మూడు గంటల ఇరవై నిమిషాలతో వచ్చింది. ఇప్పటికే నిడివి ఎక్కువ అని కూడా కొందరు అన్నారు, అయినా కానీ సూపర్ హిట్ అయ్యింది. మరి ఇప్పుడు సంక్రాంతి బరిలో రానున్న రోజుల్లో ఇంకొక ఇరవై నిమిషాల ఎక్స్ట్రా ఫుటేజ్ ని యాడ్ చేసి రిలీజ్ చేస్తామంటున్నారు. మరి ప్రేక్షకులు ఆదరిస్తారంటారా?
కంటెంట్ ఉంటే ఏ సినిమాయినా ఆదరిస్తారు. ఎందుకంటే ఇప్పటికే మూడు గంటల ఇరవై నిమిషాలు సినిమా చూస్తారా, అమ్మో టైగర్ నాగేశ్వరరావు సినిమా పెద్దగా ఉంటే దాన్ని తగ్గించారు. సినిమా నెగిటివ్ టాక్ వచ్చేసరికి తగ్గించారు. ఇప్పుడు నూట అరవై నిమిషాల సినిమా కూడా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కువ సినిమా నిడివి ఉన్న సినిమాలు కూడా హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి దా దానవీర శూరకర్ణ అనే సినిమా, ఎన్టీ రామారావు గారి సినిమా దాదాపు అది మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలు మూడు గంటల నలభై ఆరు నిమిషాలు ఉంది. ఆ సినిమా తర్వాత ప్లేస్లో లవకుశ సినిమా ఉంది, మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల సినిమా. అంటే అప్పుడు దాకా రెండో ప్లేస్లో లవకుశ ఉంది, మూడో ప్లేస్లో పుష్ప టూ అని చెప్పి అన్నారు. పుష్ప టూ ఇప్పుడు మూడు గంటల నలభై నిమిషాలు అయితే మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలు దానవీర శూరకర్ణ ఉంటే సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి పుష్ప టూ వస్తుంది. మరి దానవీర శూరకర్ణ అప్పట్లో పెద్ద హిట్ చూశారు కదా. అలాగే ఇదేంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక గేమ్ అని చెప్పాలి. కంటెంట్ని ఇడనంగా చేయడం అనేది కలెక్షన్స్ రాబట్టుకోవడం కోసం ఒక ట్రిక్. ఇప్పుడు మన గేమ్ చేంజర్ సినిమా వచ్చింది, దాంట్లో నానా హైరాన్ అనే పాట లేదు, అది యాడ్ చేస్తారు. అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే గేమే. యాడ్ చేస్తే కంటెంట్ లేదు, అసంతృప్తిగా ఉన్న వాళ్ళకి కొంత సాటిస్ఫై చేయడం కోసం చేస్తారు. అయితే పుష్ప టూ విషయం అలా కాదు. పుష్ప టూ ఆల్రెడీ హిట్ అయిపోయిన సినిమా, మళ్ళీ అదనంగా యాడ్ చేయడం అంటే ఇప్పుడు సంక్రాంతి సినిమాలు దెబ్బ కొట్టాలని వాళ్ళు చేస్తారా అనుకోవాలి. ఇప్పుడు నానా హైరానా సాంగ్ యాడ్ చేస్తారు, యాడ్ చేసినప్పుడు సంక్రాంతికి యాడ్ చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు వాళ్ళు. గతంలో సర్దార్ ఇట్లా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మిర్చిలో ఒక ఫైట్ యాడ్ చేశారు కొంత. అలాగే గతంలో సర్దార్ పాపారాయుడు అని ఎన్టీ రామారావు గారి సినిమాలో జ్యోతిలక్ష్మి చీర కట్టింది చీరకే సిగ్గేసిన సాంగ్ ఉంది. అప్పట్లో అది చాలా పాపులర్ సినిమా రిలీజ్కి ముందు, కానీ సినిమాలో లేదు అది. ఆ తర్వాత యాడ్ చేశారు. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పాట కోసమే చూసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఇప్పుడు నానా హైరానా ఇప్పుడు కలెక్షన్స్ పరంగా ఏమన్నా గేమ్ చేంజర్ ఎఫెక్ట్ ఇస్తే నానా హైరానా సాంగ్ యాడ్ చేశారనుకోండి, మళ్ళీ ఆ పాట కోసం చూసే ఫ్యాన్స్ ఖచ్చితంగా ఉంటారు. అది కాకపోతే
ఈ సినిమా ఇప్పుడు మళ్ళీ ట్వంటీ మినిట్స్ యాడ్ చేసి ఈ సంక్రాంతి బరిలో దింపడం వల్ల మిగతా సినిమాలకి ఎఫెక్ట్ పడుతుందంటారా సార్? ఇప్పుడు గేమ్ చేంజర్కైనా డాకు మహారాజ్కైనా సంక్రాంతికి వస్తుంది.
మంచి ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ముందే రిలీజ్ చేద్దాం అని అనుకున్నారు. ఇరవై నిమిషాలు ఏదైతే అనుకున్నారో అది వాళ్ళ దగ్గర ఫుటేజ్ ఉంది కాబట్టి యాడ్ చేద్దామని అనుకున్నారు. అనుకున్న వాళ్ళు కూడా దీని టైం మార్చారు.
Okay
ఇప్పుడు మళ్ళీ పదిహేడో తారీఖు నుంచి అన్నట్టుగా అన్నారు. అంటే ఇప్పుడు వీడు పడకుండా చూసుకున్నారు వాళ్ళు, జాగ్రత్త పడ్డారు. లేకపోతే ఈ పాటికి రిలీజ్ చేసేవాళ్ళు, దాని ప్రభావం ఖచ్చితంగా వీడి పడేది.
okay sir.
కాబట్టి వాళ్ళు టైం పెట్టారు, సంక్రాంతి పదిహేడో తారీఖు నుంచి మేము యాడ్ చేస్తున్నాము, కొన్ని ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అన్నారు. ఇప్పుడు నానా హైరానా సాంగ్ అట్టకే వాళ్ళు లేకపోవడం ప్రధాన కారణం అది టెక్నికల్ ప్రాబ్లమ్సే. ఆ పాటకు అది క్వాలిటీగా లేదు, దాన్ని దాన్ని మేము మార్చుకుంటున్నాం, సౌండ్ క్వాలిటీలో మార్చుకుంటున్నాం, కాబట్టి సంక్రాంతి నుంచి మేము ఆ పాట యాడ్ చేస్తున్నాం వాళ్ళు అంటున్నారు.
Okay sir.
అది ఇక నిడువున్న సినిమాల పరంగా చూసుకోవాలంటే అది ఒక పెద్ద చరిత్ర అని చెప్పాల్సి వస్తుంది. షోలే అనే సినిమా అప్పట్లో అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర, అది పెద్ద హిట్. అది ఆ సినిమా రెండు గంటల తొమ్మిది నిమిషాల సినిమా, అంత నిడువున్న సినిమా అప్పట్లో.
Okay sir.
మరి తర్వాత దాన్ని కుదించి నూట తొంభై నిమిషాలు తగ్గించారు. అయినా సరే అది పెద్ద హిట్ అయింది.
Okay sir.
ఇట్లా ఫుటేజీ పెంచుకున్న సినిమాలో తర్వాత కూడా రిలీజ్ చేయడం, మళ్ళీ తర్వాత వసూలు అదనంగా సాధించడం కూడా జరిగింది. ఇంకా కొంత డీటెయిల్స్ కూడా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఎంతండి నిడివి ఎక్కువ ఉన్న లావుకోసి సినిమా మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అని చెప్పాము. పాండవ వన వనవాసం అనే సినిమా ఎన్టీ రామారావు గారి సినిమా, అది మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు నిడివున్న సినిమా. పాతాళ భైరవి ఎన్టీ రామారావు గారి సినిమానే, అది విజయ స్టూడియో వాళ్ళది. ఎన్టీ రామారావు గారి కెరీర్ స్టార్టింగ్లో వచ్చి ఆయనకి స్టార్డమ్ తెచ్చిన సినిమాగా చెప్పాలి. ఆ పాతాళ భైరవి సినిమా మూడు గంటల పదిహేను నిమిషాలు నిడివి. అలాగే కృష్ణ గారు తీసిన అల్లూరి సీతారామరాజు సినిమా కూడా నిడివి చాలా పెద్దది, అది అది మూడు గంటల ఏడు నిమిషాలు.
Okay sir.
అలాగే మరి నిజం అనే సినిమా మూడు గంటల ఏడు నిమిషాల సినిమా, Mahesh Babu cinema.
Okay sir.
అలాగే మాయాబజార్ సినిమా ఎన్టీ రామారావు గారి మూడు గంటల నాలుగు నిమిషాల సినిమా. మరి ఎన్టీ రామారావు నాగేశ్వర గారు నటించిన మల్టీ స్టారర్ మూవీ మూడు గ మిస్సమ్మ, అది మూడు గంటల ఒక నిమిషం. అలాగే అర్జును రెడ్డి సినిమా నిడివి ఎక్కువ, ట్రిపుల్ ఆర్ సినిమా నిడివి ఎక్కువ, కల్కి సినిమా కూడా నిడివి ఎక్కువే, అలాగే మహానటి నిడివి ఎక్కువే, ఇలా నువ్వు నాకు నచ్చావు సినిమా కూడా నిడివి ఎక్కువే. అప్పట్లో ఏం ఫీల్ అయ్యేవాళ్ళు అంటే నిడివి ఎక్కువ ఉంటే మనకు మనం పెట్టే డబ్బులకి డబుల్ సినిమా చూసిన ఫీలింగ్తో కూడా జనం ఫీల్ అయ్యేవాళ్ళు. పద్దెనిమిది రీళ్ళని పడేవి అప్పట్లో. పద్నాలుగు రీళ్ళని సినిమా పడితే అయ్యో పద్నాలుగు రీళ్ళేనా అని కొంత డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు. మనం ఇంత డబ్బులు పెడతాం కదా మరీ పద్నాలుగు రీళ్ళు సినిమా చూపించారంటే అని అప్పుడు ఫీల్ అయ్యేవాళ్ళు.
Okay sir.
ఇప్పుడు కొంత లెంగ్త్ ఫీల్ అవుతున్నారు. కానీ Chiranjeevi గారి సినిమా నాకు తెలిసి టింగురాంగ్ కూడా ఏదో ఉంది, ఆ సినిమా పన్నెండు రీళ్ళు ఎంత ఉంది.
Okay
అరే పన్నెండు రీళ్ళు అనే సినిమా మనం ఇంత డబ్బులు పెడతామనే ఫీలింగ్ అప్పుడు అసంతృప్తి పడ్డారు.
okay sir.
Content ఉంటే మీరు ఎంత నిడివి ఉన్నా చూస్తారు. అవసరమైతే రెండు ఇంటర్వ్యూలు పెట్టుకోవచ్చు. నిడివి ఎక్కువ ఉందనుకుంటే రెండు ఇంటర్వ్యూలు పెట్టుకుని ఆడించిన సినిమాలు కూడా ఉన్నాయి. అది కాకపోతే నిడివి ఎక్కువ ఉండటం వల్ల మైనస్ అయితే ఏమీ కాదు, కంటెంట్ ఉంటే ఏం పర్లేదు. ఒక్కోసారి ఏమవుతుంది, నిడివి ఎక్కువ అయితే తగ్గించిన సినిమాలు నేను చెప్పా కదా, టైగర్ నాగేశ్వర సినిమాకి చాలామంది బోర్ ఫీల్ అయ్యారు, ల్యాగ్ ఉందనుకుంటున్నారు అనుకున్నప్పుడు ఎక్కడ ల్యాగ్ ఉందో చూసుకుని ఆ ల్యాగ్ కట్ చేస్తారు. ఇప్పుడు గేమ్ చేంజర్ని తగ్గించాలి అనుకుంటే ల్యాగ్ ఉందనుకున్నారు, ఫస్ట్ హాఫ్లో లవ్ ట్రాక్ అంతా ల్యాగ్ అన్నారు, అదే నూట అరవై ఐదు నిమిషాల సినిమా, దాంట్లో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు తగ్గిస్తే సినిమా మరీ దారుణంగా తగ్గిపోద్ది. ఈ ప్రమాదాలు కూడా ఉన్నాయి.
Okay.
ఇప్పుడు కంటెంట్ లేకపోతే మీకు కంటెంట్ ఉంటే ఎంతైనా చూస్తారు. అది పుష్ప టూ నిరూపించింది కూడా.
మరి గత కొంతకాలంగా జరుగుతుంది పుష్ప టూ వివాదం సార్. మరి ఈ నిడివి పెంచడం, ఈ వివాదం ఎఫెక్ట్ ఏమైనా పడుతుందంటారా పుష్ప టూ మూవీ మీద?
ఇక ఆ వివాదాలన్నీ అయిపోయినాయి. పుష్ప టూకి సంబంధించిన సంజయ్ థియేటరు ఆ ఇష్యూస్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పుష్ప టూకి సంబంధించిన కొత్త అంశం ఏంటంటే ఆ సినిమాని దంగల్ రికార్డుని బ్రేక్ చేద్దామనే దీంట్లో ఉన్నారు. దంగల్ పేరుతో అమీర్ ఖాన్ది, ఎందుకంటే అమీర్ ఖాన్ దంగల్ సినిమా ఇక్కడ వచ్చిన కలెక్షన్స్ కన్నా చైనాలో డబ్ చేసి రిలీజ్ చేసుకుంటే అక్కడ భారీగా వసూళ్ళు వచ్చినాయి. చాలా సినిమాలు ఏం చేస్తున్నారంటే చైనాకి సంబంధించి డబ్ చేసుకుని అక్కడ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు దంగల్ రికార్డుని కొట్టాలనే టార్గెట్లో ఉన్నారు. ఇప్పుడు ముప్పై రెండు రోజులకి పద్దెనిమిది వందల ముప్పై ఏడు కోట్లు వచ్చినాయి. ఇప్పుడు యాభై రోజులు ఆడించేసిన తర్వాత ఇప్పుడు దాన్ని డబ్ చేసుకుని చైనాలో రిలీజ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే దంగల్ రికార్డుని బ్రేక్ చేస్తే పుష్పకి ఒక రికార్డు అంటూ మిగిలిపోతుంది. దాంతోపాటు ఈ కల ఇప్పుడు ఎడిషనల్గా యాడ్ చేస్తున్న కంటెంట్ ఉంది, ఇది కూడా యాడ్ అవుతుంది కదా, ఇక్కడ కలెక్షన్ రావడానికి కూడా యాడ్ అవుతుంది ఖచ్చితంగా. వాళ్ళు ఆ ఆ రికార్డు కోసమే చేస్తున్నారు అనిపిస్తుంది.
సార్, మీరు అన్నట్టుగా చైనాలో కనుక డబ్ చేసి రిలీజ్ చేస్తే కలెక్షన్స్ ఏ మేరకు సాధించవచ్చు? ఇప్పటికే పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు సాధించింది కదా సార్. మరి దంగల్ని బీట్ చేయడమే కాకుండా ఏ మేరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు?
అంటే దంగల్ రికార్డు బ్రేక్ అయిపోయిందంటే అది పెద్ద రికార్డుగా allu arjun కెరీర్లోనే ఉంటుంది. ఇప్పటికీ బాహుబలి టూ రికార్డుని బ్రేక్ చేయటమే ఒక రికార్డు. ఎందుకంటే బాహుబలి టూ రికార్డుని ఎవరు బ్రేక్ చేయలేరని అనుకున్నారు. ఇప్పుడు అది రికార్డు బ్రేక్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా దంగల్ రికార్డే ఉంటుంది. ఆ దంగల్ రికార్డుని కొట్టాలి, ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత కొట్టాలి. ఇప్పుడు ఆయన అన్నాడు కదా నేషనల్ అవార్డు కొట్టాలి అని టార్గెట్ చేసి కొట్టాను అని చెప్పి అన్నాడు కదా, ఇప్పుడు ఇది కూడా అలాగే తీసుకోవాల్సి వస్తుంది. దంగల్ రికార్డుని కొట్టాలి అనే టార్గెట్తోనే వాళ్ళు వెళ్తున్నారు. దానికోసం అవసరమైతే చైనాలో డబ్ చేసుకోవచ్చు, జపాన్లో డబ్ చేసి రిలీజ్ చేసుకోవచ్చు. అది.
మొత్తానికి దంగల్ రికార్డును అయితే పుష్ప టూ బీట్ చేస్తుందని సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.